Sir hello sir.
Madam, మీ కాల్ రికార్డ్ చేయబడుతుంది.
ఓకే సార్, చేయండి సార్.
ఆ, చెప్పండి మేడం.
సార్ మనము వీళ్ళు గవర్నమెంట్ నుంచి కాల్ చేస్తున్నామని ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్ నుంచి కాల్ వస్తుంది సార్ ఫస్ట్.
Okay madam.
వాళ్ళు కాల్ చేసి ఏమంటున్నారంటే, మీరు ఇట్లా అప్లై చేసుకున్నారు కదమ్మా, మీరు ఎన్హెచ్ఎం కింద అని చెప్పేసి మనం అప్లై చేసింది సీరియల్ నెంబర్ అవన్నీ చెప్తున్నారు సార్ వాళ్ళు.
Okay madam.
చెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే, అమ్మ కొన్ని రీప్లేస్మెంట్ సీట్స్ కింద వేకెన్సీస్ ఉన్నాయి, మీకు కావాలి అంటే మేము ఇస్తాము అది ఇది అని చెప్పేసి మనకి ఫోర్సబుల్ గా, అంటే మనకు వాళ్ళు ఫోర్స్ చేస్తారు.
Okay
కాకపోతే మనం దానికి అట్రాక్ట్ అయ్యేలాగా మాట్లాడుతుండ్రు సార్ వాళ్ళు. స్టార్టింగ్ ఏమంటారు, ఒక జస్ట్ ఒక టెన్ థౌసండ్ కట్టుకుంటే చాలమ్మా, నీకు తర్వాత మిగతా పేమెంట్ తర్వాత ఇచ్చినా ఓకే, ఇప్పుడైతే టెన్ థౌసండ్ అని చెప్పేసి అమౌంట్ మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
okay మేడం. Okay
వద్దమ్మా అయితే నేను అన్నాను, లేదు మేడం ఇది నేను ఎలా నమ్మాలి, ఇవన్నీ ఫేక్ ఉంటే నేను నమ్మను అంటే, నేను Apply చేసింది అది స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించారు, నువ్వు అప్లై చేసింది చూడమ్మా, నీ వన్ ట్వంటీ నీ పేరు సంథింగ్
madam. Okay, మీ సీరియల్ నెంబర్ కూడా వాళ్ళు మీ పేరు డీటెయిల్స్ ఇస్తున్నారు.
మొత్తం డీటెయిల్స్ ఇచ్చేశారు సార్.
అంటే మీరు ఎక్కడ అప్లై చేశారు?
ఓ నిజామాబాద్ సార్,
ఓకే, మీ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది?
హైదరాబాద్ నుంచి వచ్చింది సార్. మేము head office.
Okay, Nizamabad D M H Nizamabad D M H ఆఫీస్లో మీరు అప్లై చేస్తే కాల్ హైదరాబాద్ నుంచి చేస్తున్నాం అని చెప్పిండ్రు.
అవును సార్.
ఓకే
వాళ్ళు మాట్లాడేసి నాకు కొంచెం టైం కావాలి అంటే, లేదమ్మా మీరు టైం తీసుకోవద్దు, తొందరగా చెప్పాలి, మీరు తీసుకోండి అంటే వేరే వాళ్ళకైనా ఇస్తాం, అలా ఏం ఫోర్స్ లేదు అని చెప్పేస్తారు సార్ వాళ్ళు. అలా అని అన్నారు.
ఓకే,
అని నాకు అసలు టైం ఇవ్వలే. అప్పుడప్పుడు exams time sir, students exam మొన్న మొన్న one month sir, correct one month అవుతుంది నైన్త్కి పిల్లలు ఈ టెన్త్ క్లా ఫిఫ్త్ క్లా
ఇది ఎన్ని రోజుల కింద జరిగింది మేడం? ఓకే, నైన్త్ రోజు. ఈ మధ్య మన నోటిఫికేషన్ వచ్చింది అక్కడ మీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో?
ఇప్పటిది కాదు సార్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అప్లై చేసింది, ఇప్పుడు ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు సార్ నాకు.
ఓకే ఓకే, పాత నోటిఫికేషన్లో ఇప్పుడు ఇస్తున్నామని చెప్తున్నారు.
అయితే నేను అలా ఎలా నమ్మాలి అంటే, ఇస్తున్నారమ్మా కొందరు రిప్లేస్మెంట్ కింద మాకు ఇష్టం లేదని వదిలేస్తారు కదా, అవి మేము మీకు రిప్లేస్మెంట్ కింద ఇస్తున్నాము, ఇది లోపల జరుగుతుంది, ఇది పబ్లిష్ కాదు, జస్ట్ ఎవరైతే బ్యాక్ పడి ఉన్నారో వాళ్ళకి మట్టుకే మేము ఇస్తున్నాము మా రిస్క్ తోని, ఎందుకంటే మీరు చాలా సార్లు అప్లై చేశారు కదమ్మా అని అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు సార్ మనకి.
అవునా? ఓకే ఓకే
వాళ్ళు ఖాళీగా ఇవ్వట్లేరు. అయితే సరేలే అని చెప్పేసి ఇక వేరే వాళ్ళు ఇద్దరు ముగ్గురిని అడిగితే, అవును కొంచెం లోపల కొన్ని జరుగుతాయి కానీ ఆలోచించి ఇవ్వు అన్నారు సార్. సరే స్టార్టింగ్ టెన్ అన్నారు కదా అని దానికి టైం తీసుకొని మార్నింగ్ టెన్ లెవెన్ వరకు అంటే కట్టమంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కట్టినా సార్.
ఓకే ఓకే, మీరు పే చేసింది ఆల్రెడీ?
తర్వాత ఒక టెన్ స్టార్టింగ్ చేసేసిన నేను, ఇంకా టెన్నే కదా అని.
ఓకే, అంటే ఫోన్పే చేస్తారా ఎట్లా, క్యాషా?
ఫోన్ పే సార్, వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు, వాళ్ళ నెంబర్ ఇయ్యరు, మళ్ళీ వేరే నెంబర్ ఇస్తారు.
ఓకే
ఎందుకంటే అమ్మ మా నెంబర్స్ ఇయ్యము, ఎందుకంటే ఇది మళ్ళీ గవర్నమెంట్ది కదా, సడన్ గా ఏమన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ మా జాబ్స్కి పోతాయి, ఇంకొక వేరే నెంబర్ ఇస్తాం దానికి అని చెప్పేసి వాళ్ళు ఒక అకౌంట్ నెంబర్ ఇస్తారు సార్ మనకు.
మేడం,
వాళ్ళు దాని నుంచి టెన్ థౌసండ్ తీసుకుంటారు. అమ్మ నీకు రేపు ఎల్లుండి
అంటే మీ బ్యాంక్లో చేసిందా మీ బ్యాంక్లో చేస్తారా లేకుంటే ఫోన్ పే ద్వారా చేసావా?
ఆ ఫోన్ పేలోనే కానీ అకౌంట్ నెంబర్ ఇచ్చారు సార్ మనకి.
ఓకే, డైరెక్ట్ అకౌంట్ నుంచి. అకౌంట్ డీటెయిల్స్ ఇస్తా కదా, వాళ్ళ పేరు.
ఆ! ఆ! వాళ్ళ పేరు ఇచ్చారు సార్. ఎన్ని పేర్లు సార్, వాళ్ళు ఒక్క అకౌంట్ వాడరు సార్. వాళ్ళు మొత్తం అమౌంట్ అయిందాక ఒక ఫోర్ ఫైవ్ అకౌంట్లు వాడిండ్రు సార్ వాళ్ళు.
ఓకే.
స్టార్టింగ్ టెన్ థౌసండ్ తీసుకుని ఈ నెంబర్ ఎవరిది అంటే అదే వేరే నెంబర్ ఇచ్చారు సార్. మాట్లాడేది ఒక మనిషి, పేరు ఒకటి.
ఓకే.
ఫస్ట్ నాకు మాట్లాడింది సు- సుమలత లేడీ.
ఓకే.
సుమలత లేడీ మాట్లాడి తర్వాత నేను ఆమెకు కరెక్ట్ గా నేను ఆమె కోఆపరేట్ చేయకపోతే మళ్ళీ ఒక సార్ మాట్లాడు, హర్షవర్ధన్ అని.
ఓకే.
హర్షవర్ధన్ మాట్లాడి ఇక నన్ను మోటివేషన్ చేసేసిండు సార్. మోటివేషన్ చేసేసేసరికి జస్ట్ టెన్ టెన్ కదా సరేలే అప్పటికన్నా సార్ టెన్కి మించి నా వల్ల కాదు, టూ అండ్ హాఫ్ అడిగారు సార్ టోటల్ అమౌంట్ మనకి ఒక సీట్.
Okay, two lakhs fifty thousand.
ఆ ఇంకా వాటికి వాళ్ళు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసిందంటే అర్బన్ ఏరియాలో ఉంటే మీకు ఇంత శాలరీ ఉంటుంది, రూరల్ ఏరియాలో ఇంత ఉంటదమ్మా, నీకు అందుకే అర్బన్ ఏరియాలో ఇప్పిస్తాము, నీకు Pay scale మొత్తం డీటెయిల్స్ చెప్పారు సార్.
Okay.
ఇంత ఇంత వస్తుంది అది ఇది అని అంటే సరే స్టార్టింగ్ టెన్ కదా అని సరే అని ఓకే అనేసిన సార్.
ఓకే.
నీకు గురువారం ఇంటర్వ్యూ ఉంటుందని ఈ సోమవారం కాల్ వచ్చింది సార్. నీకు గురువారం ఇంటర్వ్యూ ఉంటుంది, నీతో పాటు ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారమ్మా అంటే సరే సార్ అన్న.
Okay.
వన్ డే గ్యాప్ అయింది. బుధవారం మళ్ళా కాల్, అమ్మ నేను వచ్చిన మీ రిపోర్ట్స్ అన్ని పట్టుకొని ఇక్కడ సార్ గుర్తుపట్టేసిండు, నీ పర్సెంటేజ్ సెవెంటీ ఉంది కదా, సో నీకు డబ్బులు డిమాండ్ చేస్తుండు, ఇక డబ్బులు డిమాండ్ చేస్తుండు అంటే అంటే సార్ డబ్బులు డిమాండ్ చేస్తున్న దగ్గర వెళ్ళవు మేడం అని చెప్పి చెప్పిన.
రిటర్న్. ఓకే.
అమ్మ ఒక ట్వంటీ థౌసండ్ వేసుకొని అయిపోయి సార్. ఇంకా అదే ఈ సార్ దగ్గరికి ఆ సార్ దగ్గరికి అని ట్వంటీ థర్టీ ఫార్టీ ఫిఫ్టీగా మేము ఇయ్యమని మనం రెస్పాన్స్ చేయకపోతే వాళ్ళు కంటిన్యూ ఫోన్స్, అమ్మ నీ గురించి ఆగిపోతుంది ఆర్డర్ కాపీ, నీ గురించి ఆగిపోతుంది ఆర్డర్ కాపీ అని కంటిన్యూ ఫోన్లు చేయాలి సార్. ఇక మనకి టూ ఇచ్చిన సార్, Two దాకా లాక్కెళ్ళిండ్రు.
మొత్తం నువ్వు ఎంత ఇచ్చినావు మేడం? Two lakhs.
రేపు ఇంటర్వ్యూ అని మొన్న ఫ్రైడే రోజు అయితే నాకు డౌట్ వచ్చి నేను డైరెక్ట్ గా వాళ్ళకి మెసేజ్ పెట్టినా, నాకు ఎందుకో మీ మీద డౌట్ వస్తుంది, నేను సైబర్ క్రైమ్ కి నేను రిపోర్ట్ చేస్తా అని అన్నా సార్.
ఓకే.
నాకు ఫస్ట్ ఎవరు మాట్లాడింది హర్షవర్ధన్, నాకు ఆయనే కావాలి, నేను ఆయనతో మాట్లాడితే ఓకే, లేదు అంటే నేను డైరెక్ట్ రిపోర్ట్ సైబర్ క్రైమ్ కనే వేసిన సార్. అని ఆయన లైన్ లోకి వచ్చిండు.
Okay.
ఇక ఆన్లైన్ లోకి వచ్చి మాట్లాడిండు, ఎందుకమ్మా టెన్షన్ తీసుకుంటున్నావు, అలా ఏం లేదు, నీకు జాబ్ కంపల్సరీ ఇప్పిస్తా ఫ్రైడే రోజే, నీకు డిఎంఅండ్హెచ్ఓ ఆల్రెడీ నేను డిఎంఅండ్హెచ్ఓ ఆఫీస్లో సార్ సాటర్డే రోజు నా ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా వెయిట్ చేసిన సార్ ఇంటర్వ్యూ అంటే.
ఓకే. ఓకే. డిఎంహెచ్ ఆఫీస్లో అక్కడ అడగలేవా నువ్వు వెళ్ళి మేడం ఇంటర్వ్యూ ఉన్నది?
వాళ్ళు టూ సార్ అక్కడ బయట వెయిట్ చేస్తున్నా. అంటే సార్ లేడమ్మా, సారు బెంగళూరు వెళ్ళాడు అనుకోకుండా ఇంటర్వ్యూ ఎవరి మనోహర్ సార్ అంట సార్, మరి ఆ మనోహర్ ఎవరో తెలీదు, ఆ మనోహర్ వస్తాడు, మనోహర్ సార్ అనుకోకుండా బెంగళూరు వెళ్ళాడమ్మా, మీకు ఇంటర్వ్యూ ఎవరైతే తీసుకోవాలో ఆయన వచ్చేదాకా లేట్ అవుతుందేమో నువ్వు వెళ్ళిపో అన్నారు.
ఓకే. ఓకే.
లేదు సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని లేదు సార్.
వాళ్ళు డైరెక్ట్ వచ్చారా మీ దగ్గరికి?
అసలు నాకు ఇంత మటుకు జస్ట్ అంతా ఫోన్‌లోనే సార్.
ఓన్లీ ఫోన్లోనే జరిగిందంతా.
వాళ్ళకి అలా మోటివేషన్ చేసేస్తుండ్రు వాళ్ళు.
ఓకే. ఓకే. ఆ!
నాలా ఎవరు అయితే ఇదంతా అయ్యింది. ఇంకా వెయిట్ చేసినా వెయిట్ చేసి అతను ఏమంటే వెళ్ళిపో అమ్మ, నీకు కంపల్సరీ నేను మండే రోజు ఏదో ఒకటి ఇంటిమేషన్ ఇస్తా అంటే, నేను అన్నాను ఏంటంటే సార్ డబ్బులు తీసుకున్నంత వరకు హర్షవర్ధన్ సార్ మాట్లాడిండు. ఇప్పుడు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, కనీసం మెసేజ్ కు రిప్లై రావట్లేదు.
అవును. అవును.
నిన్న టెన్ థౌసండ్ లాస్ట్ కు టెన్ థౌసండ్ కి ఎండ్ అయిపోయింది, ఇక టూ దాకా కంప్లీట్ అయిపోయింది. నిన్న టెన్ ఇచ్చే వరకు నన్ను పీకాల మీద కూర్చుంది సుమలత మేడం. ఇప్పుడు ఆ సుమలత మేడం కూడా మార్నింగ్ నుంచి ఒక హండ్రెడ్ టైమ్స్ కాల్ చేసిన సార్, మళ్ళీ ఆమె కూడా మాట్లాడతలేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు థర్డ్ పర్సన్ మీరు. ఇక ఎంతమంది సార్ నాకు ఇట్లా గాంబ్లింగ్ చేస్తుండ్రు అంటే నన్ను మోసం చేస్తుండ్రా లేకుంటే ఇది ఏంది సార్ అని అన్నా. అమ్మ మీ డబ్బులు తీసుకునే అంత వేస్ట్ అంటే అట్లాంటి వాళ్ళని కనిపిస్తున్నామా నీకు అని వాళ్ళు ఒక ప్రొఫె ఒక సార్ లాగానే మాట్లాడారు అన్నమాట, ఆఫీసర్ సార్ లాగానే.
ఓకే. ఓకే.
అయితే సరే సార్ అని చెప్పేసి నమ్మేసి
కాదు మేడం, మీరు ఒకసారి పదివేలు ఇచ్చినప్పుడు మీకు ఇంటర్వ్యూ కాల్ రానప్పుడు మీరు ఏ విధంగా అట్లా నమ్ముకుంటూ పోయింది అసలు వాళ్ళను?
ఇక్కడ అంటే వాళ్ళు ఆన్లైన్ లో ఆల్రెడీ సార్ ముందులో మా వేరే సార్లతో కూడా మాట్లాడిచ్చిండ్రు. అమ్మ నువ్వు ఇట్లా ఈ డబ్బులు ఇస్తేనే నీ
మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవాలి మేడం. డిఎంహెచ్ఓ ఆఫీస్కి మనము అప్లై చేసుకున్నాం, అక్కడికి వెళ్ళి సార్ ఇట్లా కాల్ వచ్చింది, మీరే చేసిందా లేదా అనేది మీరు కన్ఫర్మేషన్ చేసుకోవాలి కదా మేడం.
చేసుకోలేదు సార్. అక్కడ వేరే వాళ్ళని అడిగేసరికి అంటే ఇక్కడైతే ఇప్పుడు ఏం జరుగుతలేదు, మరి లోపల జరుగుతున్నాయేమో తెలీదు. అడిగినా సార్ అట్లా కూడా తెలుసుకున్నా, లోపల కొన్ని లోపల కొన్ని జరుగుతాయి, మరి అవి ఎక్కడ జరుగుతున్నాయో మాకు తెలియదు, ఇక్కడ మా ఆఫీస్లో అయితే అలాంటివి జరుగుతలేవు అని చెప్పారు సార్. అక్కడ నేను తెలుసుకున్నా.
ఓకే
అయితే వీళ్ళకి నేను అదే అన్న, అక్కడ ఏం లేవు కదా అంటే, అమ్మాయి లోపల జరుగుతుంది, నువ్వు ఇదంతా ఇష్యూ చేస్తున్నావా, మళ్ళీ నీకు అవసరం లేదంటే చెప్పు అని అన్నారు. అయితే ఒకసారి నేను లాస్ట్ కి ఫిఫ్టీ అడిగినప్పుడు అన్నా, నాకు ఇవన్నీ నాకు అవసరం లేదు, నా దగ్గర అమౌంట్ వెళ్తలేదు, నా అమౌంట్ నాకు రీఫండ్ ఇచ్చేసేయండి, మీరు ఎవరికన్నా జాబ్ ఇచ్చుకోండి, నాకు వద్దు అనేసిన.
మేడం
వద్దు అనేసి హా సార్.
చెప్పండి చెప్పండి.
అయితే వద్దు అనేసరికి అంటే హర్షవర్ధన్ సార్ వచ్చి, అమ్మ నీకు ఇబ్బంది అవుతుంది కదా, సరే నేను అమౌంట్ కట్టుకుంటాను, నా తర్వాత ఇద్దు అని వాళ్ళు అలా కూడా మాట్లాడతారు సార్ మనతోని
ఓకే. ఆ.
అనేసి ఆయన కట్టుకున్నాను నా అమౌంట్. నేను కట్
ఈ విషయాన్ని మీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదా మీరు? మీ హస్బెండ్ కానీ మీ ఫ్యామిలీ వాళ్ళకు?
అంటే మా అత్తయ్య మా హస్బెండ్కి పాపం ఏం తెలియదు సార్, ఆయన అమౌంట్ ఇమ్మంటే ఇచ్చుకుంటాను వెళ్ళాడు కానీ అది కన్ఫర్మ్ అయితే ఇవ్వమ్మా లేకుంటే వద్దు, నేనంటే అన్ఎడ్యుకేట్ సార్ తను.
ఓకే. ఓకే. ఆ.
అందుకని చెప్పేసి ఇంకా సరేలే. ఇంకా వీళ్ళు ఎట్లా మాట్లాడుతుంటారంటే సార్ నీ ఏజ్ థర్టీ ఎయిట్కి వచ్చేసింది కదా, నీకు మళ్ళీ జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా లేవు, ఇది మిస్ చేసుకోకు.
ఓకే. అంటే అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఏ జీవో అయితే దగ్గర ఉంటుందో వాళ్ళను పాయింట్.
ఆ అది మళ్ళీ ఏంటంటే సో మెనీ టైమ్స్ జాబ్స్ అప్లై చేసిన కొందరికి రావట్లే కదా సార్, బీసీ వాళ్ళల్లో కానీ వాళ్ళు లాస్ట్ వాళ్ళు చెప్పింది సార్, ఎస్సీ దాంట్లో కూడా లా- ఒక ఆమెకి ఎవరికో తక్కువ మార్క్ పర్సెంటేజ్ వచ్చిందంట, ఫార్టీనో థర్టీన్ ఫార్టీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకు కూడా త్రీ అండ్ హాఫ్ అడిగారంట సార్ వాళ్ళ ఆమెకి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే వాళ్ళు చెప్పిండ్రు, అది ఎంత మటుకి నిజం అనేది మనకు తెలీదు, వీళ్ళు మటుకే చెప్పారు సార్.
మేడం,
అంటే మా ఫ్రెండ్కి వాళ్ళకి నాకు బాగా డిస్టర్బ్ అయిపోయినా, ఇంత అమౌంట్ లాస్ ఎట్లా అని చెప్పేసి. ఇప్పుడు ఎన్నిసార్లు కాల్ చేసినా వాళ్ళు మన కాల్ లేపుతలేరు.
మీరేమైనా పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసు కూడా చేశారా?
సైబర్ క్రైమ్‌కి ట్రై చేసిన సార్. కాకపోతే అది మొబైల్‌లో అప్‌లోడ్ అవ్వలేవు. ఒక స్టేషన్
లే- లేదు మేడం, మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది మీకు డీటెయిల్స్ వస్తాయి కదా, ఏ అకౌంట్కి వేసింది అనేది.
అవన్నీ ఉన్నాయి సార్. అవన్నీ ఉన్నాయి కానీ నాకు అత్తగారి ఇంట్లో నేను బయటకెళ్ళలేకపోతున్నా సార్ నేను.
అట్లా కాదు కదండి, మీరు బయటకు వస్తేనే కదా ఈ స- ఇప్పుడు నీకన్నా న్యాయం జరుగుతుంది కదా.
అదే సార్. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలున్నారు సార్. అయితే మా ఫ్రెండ్‌కి కూడా కాల్ చేసినా నేను.
ఓకే.
అంటే వాళ్ళ మా రిలేషన్ వాళ్ళు పోలీస్ ఆఫీసర్సే ఉన్నారు. అయితే అలా వాళ్ళ ద్వారా ఏమన్నా అంటే నేను బయటకెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడి నుంచి రిపోర్ట్స్ చేయొచ్చేమో అని చెప్పేసి కాల్ చేస్తే, ఆ అమ్మాయి కూడా వన్ లాక్ దాకా సైబర్ క్రైమ్‌లో ఇదే ఎన్‌హెచ్ఎం అని వాళ్ళు నాకు రిపోర్ట్ కూడా పంపించిండ్రు సార్.
ఓకే.
ఆమెకైతే మొత్తం ఆర్డర్ కాపీ అన్ని ప్రింట్ చేసి స్పీడ్ పోస్ట్ ఇంటికి పంపించిండ్రు సార్.
మేడం ఆ,
కానీ పాపం ఈ విషయం వాళ్ళ హస్బెండ్‌కి ఆమె చెప్పుకోలేదు. హస్బెండ్ తీసుకొని డైరెక్ట్ నీలోఫర్‌లో నీకు ఇంటర్వ్యూ ఉంటది ఎళ్ళు అనేసరికంటే ఆమె నీలోఫర్‌కెళ్ళింది.
ఓకే. ఓకే.
నీలోఫర్‌కెళ్ళేసరికంటే అక్కడ ఇలాంటి ఇంటర్వ్యూస్ ఏం లేవమ్మా, మీకెవరు రమ్మన్నారు? మార్నింగ్ నుంచి నువ్వు వచ్చేది సిక్స్ మెంబర్ సిక్స్త్ నెంబర్ అంట సార్ ఆమెది ఆ రోజు.
ఓకే. ఓకే. ఆ,
అంటే ఆమె కంటే ముందు ఫిఫ్ ఫైవ్ మెంబర్స్ వచ్చి ఎళ్ళిండ్రంట.
ఓకే.
అంటే ఇట్లా మొత్తం అయితే నేను అడిగిన, మరి నీకు ఏ డిపార్ట్‌మెంట్ నుంచి కాల్ వచ్చింది అని అడిగిన.
ఉమ్,
ఓన్లీ ఫర్ వాళ్ళు ఎన్‌హెచ్ఎం డిపార్ట్‌మెంట్ అని చెప్తున్నారు సార్. అంటే మొత్తం మన టోటల్‌గా నర్సింగ్ వాళ్ళని గాంబ్లింగ్ చేస్తుంది.
ఓకే.
రాంగ్ రూట్‌లో పంపిస్తుంది. ఎన్‌హెచ్ఎం డిపార్ట్‌మెంట్ నుంచి కాల్ అయితే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే సార్. మళ్ళీ వాళ్ళు ట్రూ కాలర్
అయితే మేడం ఇప్పుడు కరెక్టే మేడం, ఓకే చేస్తుందంటే ఎన్‌హెచ్ఎం డిపార్ట్మెంట్ చేస్తుంది అనడానికి ఇక్కడ వీలు లేదు. ఎందుకంటే ఈ యొక్క డాక్యుమెంటేషన్ మనం అప్లై చేస్తున్నప్పుడు ఆ డాక్యుమెంట్ మిస్గైడ్ అయినా కావాలి.
ఆహా! అంటే వాళ్ళు డై
మీ ఇప్పుడు మీ డీటెయిల్స్ హైదరాబాద్ ఎన్‌హెచ్ఎం హెడ్ ఆఫీస్లో ఉండదు అక్కడ. మీరు అప్లై చేసుకున్నారు, మీ సీరియల్ నెంబర్ ఏంటంటే ఇక్కడ డిఎంహెచ్ ఆఫీస్లో ఉంటుంది.
ఉండదు. నేను అదే అన్నా ఉండదు అంటే
డిఎంహెచ్ ఆఫీస్ నుంచి ఎవరైనా అంటే ఎవరైనా ఆ, ఈ స్కామర్స్ కానీ లేకుంటే ఇంకెవరికైనా ఆ, అది అది ఆ విధంగా మనము ప్రయత్నం చేసుకోవాలి ఇక్కడ.
హ్మ్.
రెండోది, ఇంతకన్నా ముందు మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. ఎందుకు అంటే మీ దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఏ అకౌంట్ నెంబర్ అయితే మీరు డబ్బులు పంపించిండ్రో ఆ ఆ నెంబర్ పైన మీరు డేటా తీసుకుంటే వాళ్ళ క్యాండిడేట్ ఎగ్జాక్ట్లీ క్యాండిడేట్ ఎవరు అనేది మనకు తెలుస్తుంది.
ఆ! సార్.
ఇది చాలా సైబర్ క్రైమ్ నడుస్తుంది.
అదే సార్. కానీ నడుస్తుంది సార్.
మీరు
మళ్ళీ ప్లస్ ఏందంటే వాళ్ళ ఫోన్‌లో కూడా మనం ఇప్పుడు వాట్సాప్ అవన్నీ పంపిస్తాం కదా సార్.
ఆ,
వాళ్ళు డైరెక్ట్ ఎన్‌హెచ్ఎం కోటి హైదరాబాద్ అని ఉంది సార్ అది.
సరే ఇవాళ పెట్టుకుంటారు.
వాళ్ళు ఎన్ని
ఇప్పుడు మన నేను కూడా పెట్టుకోవచ్చు కదండి. నా పేరు నక్క కుమార్ కాకుండా ఎన్‌హెచ్ఎం ఆఫీస్ మన అది మన చేతిలో ఉంటది కదా
స కానీ పెద్ద క్రైమ్ కదా సార్. ఇప్పుడు లేనోడు మొత్తానికి ఇస్తే వాడు చావే కారణం అవుతది కదా సార్. ఇప్పుడు నేనంటే ఓకే. నాకు ఏదో చిన్న చిటికి జాబ్ ఉంది కాబట్టి నేను బతికిపోతున్నా.
మేడం.
అస్సలు లేని వాళ్ళు మోసపోతున్నారు కదా సార్ ఇట్లా.
కానీ వాళ్ళు కొన్ని వందల మందికి మోసం చేసి ఉంటారు మేడం.
ఇప్పుడు
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే మేడం, ఫస్ట్ మీకు ఏదైతే అకౌంట్ నెంబర్ నుంచి మీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారో, ఎవరికి చేశారో ఆ డీటెయిల్స్ మీరు రాసి, ఆ రాతపూర్వకంగా రాసి మీ అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్లో ఇవ్వండి.
సార్. ఆ!
అదేవిధంగా సైబర్ క్రైమ్ కూడా వీలైతే మెయిల్ పెట్టండి. లేదు అంటే మీకు హైదరాబాద్కి వచ్చినా మీరు కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే వాళ్ళు నిజ నిర్ధారణ ఏంది అనేది కూడా చూస్తారు. అదేవిధంగా మీ డిఎంహెచ్ఓ ఆఫీస్లో కూడా ఒక కంప్లైంట్ చేయండి. ఇట్లా ఇట్లా మా సీరియల్ నెంబర్ నుంచి కాల్స్ వస్తున్నాయని చెప్పి మీ డిఎంఏ ఆఫీస్లో నుంచి ఒక లెటర్ ఇవ్వండి.
ఆ! సార్.
వాళ్ళు కూడా దాన్ని రెక్టిఫై చేస్తారు.
Okay sir.
ఆ, ఈ ఈ ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నం చేస్తే మీరు ఏదైనా ఆ, మీకు లబ్ధి పొందుతారు కావచ్చు. ఒకవేళ లోకల్లో
నాది లబ్ధి ఏమో గాని ఇంకొకరు మోసపోవద్దు సార్. ఏందంటే నాకు ఒక్కదానికైతే నేను ఓకే. అయ్యో! ఒక్కదాన్నే మోసపోయి, ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ తను కూడా మోసపోయింది సార్. నాకు అక్కడ బాధేస్తుంది. అంటే నాకు తెలిసిన దాంట్లోనే ఒక అమ్మాయి మోసపోయిందంటే నాకు తెలియని వాళ్ళు.
ఆ, వాళ్ళు ఎంతమంది మోసపోయి ఉంటారు ఇట్లా, కానీ చెప్పుకునే వాళ్ళు తక్కువ ఉన్నారు, చెప్పుకోలేని వాళ్ళు చాలా మంది ఉండొచ్చు ఇందులో.
అదే సార్.
ఖచ్చితంగా మేడం, మేము కూడా దీనిపైన మేము కూడా ఆ, ఇస్తాము. మీ దగ్గర ఏమైనా డీటెయిల్స్ ఉంటే మాకు వాట్సాప్
ఒకసారి మన గ్రూప్ లో మన నర్సెస్ గ్రూప్ పెట్టారు కదా సార్ మీరు, దాంట్లో డిక్లేర్ గా పెట్టేసేయండి సార్.
మేడం. అవును,
ఏ హాస్పిటల్ ఎక్కడ నుంచి మీకు రావు, ఎన్హెచ్ఎం అనేది మొత్తం ఫేక్ కాల్స్ అని చెప్పేసేయండి సార్.
పెడతా మేడం. మేడం పెడతా మేడం, నేను కూడా పెడతా.
ఇంకొకళ్ళు మోసపోవద్దని సార్, నాది అంతే, అంతకు మించి ఏం లేదు సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా madam.
Okay, thank you sir.
Okay madam.